ఉన్నది. అంటే సబ్జెక్ట్ మ్యాటర్ అంత పెద్దగా ఉన్నది అన్నమాట. మనం వేరే వాళ్ళ విషయాల్ని మాట్లాడేదానికి అవసరమే లేదు. వాళ్ళలో ఉన్న నకారాన్ని ఎత్తి చూపించాల్సిన అవసరమే లేదు. మనలో బుద్ధిస్ట్ లిటరేచర్లో ఉన్న highest qualities at least జీవితంలో ఒక్కసారైనా జస్ట్ ఇంట్రడక్షన్ చేసుకుందాం. సంపూర్ణంగా డీప్లోకి వెళ్ళడం పోయేది కాకోకుండా at least interest, Buddhist literature, Pali literature, Buddhist Sanskrit literature, Tipitaka, Atthakatha, Tika, ఇవన్నీ ఉన్నాయా. మాకు ఒకే బుక్, మాతో ఇన్ని బుక్కులు ఉన్నాయి. ఎవరైనా మా బుక్కులు అవసరం లేదు అన్నా కూడా అవునండి మాకు ఈ బుక్కులు కూడా అవసరం లేదు. ఈ బుక్కులన్నీ కూడా మాకు సారాంశం చెప్పేది ఏంటంటే మేము మీతో ఎలా వ్యవహరించాలా అన్ని నకారంగా మళ్ళా సకారంగా, అన్ని సిచ్యువేషన్లోనూ నకారంగా కావచ్చు సకారంగా కావచ్చు, మనం ఎలా వ్యవహరిస్తాము. మనము మనలో ఒక్కొక్కరు ఎన్నెన్ని 13 డిగ్రీలు 15 డిగ్రీలు అన్నీ ఉన్నాయి, చదువుకున్నాము. బయట ప్రపంచానికి ఉన్న ఆ యొక్క ఫిజిక్స్ గురించి, కెమిస్ట్రీ గురించి, బయాలజీ గురించి, లోపల ఉన్న ఈ శరీరం గురించి నేర్చుకుంటాము. ఇన్నన్నీ నేర్చుకున్నాము అంటే దాని అర్థం ఏమిటి?
కష్టపడి కష్టపడి చదివినాం.
కష్టపడి చదివాము, కానీ దాని అర్థం ఏమిటి?
జ్ఞానం సంపాదించు,
తెలుసు.
తెలుసుకుంటే అన్నీ తెలుసుకుంటే దాని అర్థం ఏమిటి?
తర్వాత నేర్చుకున్న చెప్పాలి ప్రజలకు.
ఆచరించాలి, ఆచరించాలి,
ఆచరించడం.
ధర్మం
ఉపయోగించుకోవాలి,
ఆచరించడము, దాని అర్థం ఏమిటి?
జ్ఞానాన్ని స్వీకరించడం.
ధ్యానాన్ని స్వీకరిస్తుమే. ఇదంతా బుద్ధిస్ట్ లిటరేచర్లో ఉన్నది, ప్రపంచం మొత్తం A to Z అన్నీ నేర్చుకుంటుమే,
అప్లైయింగ్ చేసుకోవాలి.
అప్లై
అప్లై కూడా చేస్తుంది. దాని అర్థం ఏమిటి?
మనం మనం తెలుసుకుంటుంది.
మనం మనం కూడా తెలుసుకుంటుంది. దాని అర్థం ఏమిటి?
పరివర్తన
మార్పు రావాలి, మార్పు.
చేంజ్ అయితుమే. దాని అర్థం ఏమిటి?
చేంజ్ చేసి సమాజాన్ని కూడా చేంజ్ చేయాలి.
మనం ఎలా జీవించాలి,
మన ద్వారా ఇతరులు
అది బంతేజీ చెప్పారు, మనల్ని మనము తెలుసుకోవాలా అని.
తెలుసుకుంటారు, వేరే వాళ్ళకు,
వేరే వాళ్ళ
ఇతరులకు కూడా మనం చేసిందని ఆచరింపజేయాలి.
మన సంఘానికి సమాజానికి ఏమి ఉపయోగపడేటట్టు చూడాలి.
ఉపయోగపడేదానికన్నా నేను నాకు
మనం ఎలా జీవించాలి?
మనలా సమాజాన్ని కూడా.
కావలసిన అంటే అర్థం ఏమిటంటే, మనము మనలో ఇతరులకి ఎప్పుడు మనము ఆ యొక్క స్థానాన్ని ఇవ్వగలము. ఇంగ్లీష్లో ఏమనొచ్చు అంటే అడ్జస్ట్మెంట్.
మనం ఇదంతా నేర్చుకుంటామంటే మనకు మనలో అడ్జస్ట్మెంట్ లేదు, సర్దుబాటు
సర్దుబాటు.
సర్దుబాటు.
అకామిడేషన్ లేదు, అకామిడేషన్ లేదు. మళ్ళా అన్ని నేర్చుకుంటే నేను చెప్పేదే అన్ని సరి, నేను చెప్పిందే సరి, నేను చెప్పింది, నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు
కరెక్ట్. మూడే కాళ్ళు.
అని నీకు ఇన్ని పిహెచ్డీలు చదివిన తర్వాత, ఇంతంతా మనం నేర్చుకున్న తర్వాత నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అంటే ఎట్లా అవుతుంది? ఎవరు ఇంపాసిబుల్ ఏమో చెప్తున్నాను, మనకు ఒక్క చోట తగ్గాలా అని. అది it is very important. మళ్ళా అవి ఆ నాలుగులో వస్తాయి: కరుణ, మైత్రి భావన, ఉపేక్ష భావన,
ముదిత.
ముదిత, కరుణ, మెత్త, ఉపేక్ష, ముదిత. అంటే accommodations very important, adjustment very important. బంతేజీలు కూడా ఏదో మీరు మీ సమయానికి ఏదైనా ఇవ్వండి, ఇలా మాకు సమయానికి వస్తే ఆ భోజనం. అడ్జస్ట్మెంట్, అకామిడేషన్, మనము ఎంత మెచ్యూరిటీ అయినాము అనేది, ఎంత చదివినాము, ఎంత తెలుసుకుంటుంది అనే దాన్ని అక్కడ చూపిస్తామన్నమాట. సో అప్పుడు అలాంటప్పుడు మనకి ఈ నాలెడ్జ్లన్నీ బిల్కుల్ ఇంపార్టెంటే. ఎప్పుడు మనం అన్ని ప్రతి ఒక్క దాన్ని నేర్చుకోవాల్సిందే, ప్రతి ఒక్క దాన్ని కూడా లిటరేచర్. అలా ఆ ఒక్క విధానంలోనే మనం అట్లీస్ట్ కనీసం మన కాలంలో ఇది సుత్త ఒకటి, దీఘ నికాయ. నేను ఓన్లీ వన్ వన్ లెటరే రాస్తాను. దీఘ నికాయ ఒకటి, మజ్జిమ నికాయ రెండు, సంయుక్త నికాయ మూడు, అంగుత్తర నికాయ నాలుగు, ఖుద్దక నికాయ ఐదు. సో నేను పద్దన క్లాస్లో చూసుకుంటూ మనము వినయ పిటకాన్ని సంక్షిప్తంగా ఎంచుకుంటే మాంక్స్కి ఉన్న rules and regulation, day to day way of లైఫ్లో ప్రతిరోజు మాంక్స్ ఎలా ఉండాలా, పొద్దున్నే నుంచి రాత్రి పండుకుండేంత వరకు పండుకుండే విధానాలు కూడా ఎలా ఉండాలా అనే విధానాల్లో మాంక్స్కి 227, భిక్కునికి 311 అని. ఇది జస్ట్ ఒక్క లైన్లో చెప్పాలా అంటే. అలాగే ఒక్క లైన్లో చెప్పాలంటే సుత్త పిటక అంటే ఏమిటి? సుత్త పిటక అంటే జస్ట్ ఇవన్నీ ఒక కలెక్షన్ డిస్కోర్సెస్, తథాగత బుద్ధులు చెప్పిన ఆ ప్రవచనాలన్నీ ఒక్క సిస్టమేటిక్గా సుత్త పిటకాలే. దీఘనికాయ అంటే లాంగ్ డిస్కోర్స్, లాంగ్ సుత్తాలు, చాలా పెద్దగా ఉంటాయి ప్రవచనాలు. ఎట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క వారం అంతా చెప్పింటారు ప్రవచనాలు.
అందులో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కూటదంత సుత్త. జస్ట్ నేను సంక్షిప్తంగా చెప్తాను. కూటదంత సుత్త. అదే కూటదంత సుత్తాన్నే ఇప్పుడు బ్రాహ్మణులు చాలా ఎక్కువ వాడుతాండారు. ఎట్లా? సంక్షిప్తంగా సారాంశంగా చెప్తాను. కూటదంత బ్రాహ్మణుడు ఉంటాడు. బ్రాహ్మణునికి మా రాజు భూమిని దానంగా ఇస్తాడు. దానంగా నాకు దొరికింది అని తను ఏం చేస్తాడు? 7 రకాలైన ప్రాణులు, ఒక రకము 100 ప్రాణులు, అట్లా 7 రకాలంటే 7 ఇంటూ 100 ఇంటూ 7, 700 ఇంటూ మళ్ళా 7,
49.
49 అంటే 500. అంటే ఎన్ని? 7 రకాలు. ఉదాహరణకి మాత్రం అనుకున్నాం. ఆవు, ఏనుగొడ్డు, బర్రె, మేక, గాడిద, గుర్రం, ఇలాంటి ప్రాణుల్లో ఒక రకమైన ఆవు అంటే అవి 100 ఆవులు, మేక అంటే 100 మేకలు, ఏనుగొడ్డు బర్రె అంటే 100 బర్రె. ఇలా అన్ని కలెక్ట్ చేసేటప్పుడు ప్రతి ఊర్లోకి వెళ్ళి రైతుల దగ్గర నేను యజ్ఞయాగాదం చేస్తాను, మీ ఆవులు ఇవ్వండి, మీ ఏనుగొడ్లు ఇవ్వండి, మీ బర్రెలు ఇవ్వండి, మీ మేకలు ఇవ్వండి, మీ గాడిదలు ఇవ్వండి, మీ గుర్రాలు ఇవ్వండి. ఆ ప్రాణులు అలాంటివి అన్ని కలెక్ట్ చేసేటప్పుడు రైతులు ఆవులతో పొలం దున్నేది, బర్రెలతో పొలం దున్నేది, అప్పుడు అందరూ ఆపోజిషన్ చేస్తారు, మేమియ్యం మేమియ్యం అని. ఈ మాట రాజగృహలో ఉన్న తథాగత బుద్ధునికి మళ్ళీ భిక్కు సంఘానికి తెలిసింది. అప్పుడు అది చాలా పెద్దది అవుతుంది. ఒక్కొక్క ప్రాణి 700 అంటే, ఒక్కొక్క ప్రాణి 700 అంటే అది సాధారణం కాదు అప్పట్లో. అప్పుడు ఆ తథాగత బుద్ధులు వెళ్తారు, మీరు చేసేది తప్పు. భిక్కు సంఘం ఒక్కరే వెళ్ళలేదు, భిక్కు సంఘం 1200 మంది భిక్కు సంఘంతో డైరెక్ట్గా ఆ కూటదంతా రాజగృహానికి వైశాలి పక్కలో ఉంటుంది కూటదంతా అనే ఆ గ్రామానికి. అప్పుడు వెళ్ళినప్పుడు తను ఇంకా తథాగత బుద్ధుడు మా మాట వినాల్సిందే. అప్పుడు తథాగత సరే శాక్యపుత్ర, మీరు చెప్పింది నేను వింటాను, నేను ప్రాణి బలి ఇయ్యలేను, మళ్ళీ నేను అనుకున్న ఆ యొక్క మొక్కుబడి తీరాలంటే ఏం చేయాల? అప్పుడు తథాగత బుద్ధుల వారు సలహా ఇస్తారు. 7 రకాలైన ఎండిండే ఆకులు, 7 రకాలైన విత్తనాలు, 7 రకాలైన ఏమంటారు దాన్ని తెలుగులో, చిరుధాన్యాలు, మళ్ళా 7 రకాలైన చెట్టు పైపోతర ఉంటుంది, అది ఎండిపోయి తనకు
చిరుధాన్యాలు.
బెరడు.
ఆ బెరడు తనకు తానుగా కింద పడిపోతుంది. దాన్ని 7 రకాలైన ఆ బెరడుని తీసుకొని అన్నిటినీ బాగా పొడి చేసి, పొడి చేసేటప్పుడు మీకు ఎంత నెయ్యి వేయాలనుకున్నా అంత నెయ్యి వేసుకోండి. వేసి ఉండలు చేసి ఆ ఉండల్ని మీరు అగ్గిలోకి వేయండి అంటారు. అదే ఇప్పుడు ఇండియాలో చేస్తానే అవన్ అంటారు.
ప్రస్తుతం
ఏమంటారు తెలుగులో అవన్ని?
హోమం.
హోమం. ఆ హోమ మూల హోమానికి ఉన్న ఆ యొక్క మూల సుత్త ఏంటంటే కూటదంత సుత్త.
ఇప్పుడు అదే చేస్తున్నారు.
అదే చేస్తున్నారు.
ఒకప్పుడు అది చేసేది, ఇప్పుడు ఇది చేస్తున్నారు.
ఒకప్పుడు అది చేస్తున్నారు, ఇప్పుడు ఈ యొక్క వచ్చినప్పుడు ఇది చేస్తారు.
ఇప్పుడు ఇది చేస్తున్నారు.
మళ్ళీ ఇంకొక సుత్త, ఫేమస్ సుత్త ఏంటంటే సామాన్య ఫల సుత్త. నేను జస్ట్ సింపుల్ గానే చెప్తాను. సామాన్య ఫల సుత్త ఇంకోటి బెస్ట్ ఎగ్జాంపుల్, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. తథాగత బుద్ధ సమకాలీనులు జ్ఞానులు 6 మంది. మొగ్గలి పుత్త, కజిత కేశ కంబలి, పకుడ కచ్చాయన, పుట్టక రామపుత్త, మహావీర స్వామి, తథాగత బుద్ధులు, అలా ఈ 6 మంది ఉంటారు. 6 మంది వాళ్ళ యొక్క ఫిలాసఫీలు ఉంటాయి ఆ కాలంలో. రాజు ఒక జీవిత